చూడండి, సేమ్
ఇవన్నీ కూడా ఏంటంటే డిజైనర్ పీసెస్ అండి, బోటిక్ స్టైల్ పీసెస్ అండి.
6 మీటర్ల చీర పొట్లం కడితే ఇలా వస్తుంది. కానీ డిజైన్ కానీ చాలా ఎక్సలెంట్
చాలా రిటైల్ లో కూడా హోల్సేల్ ప్రైస్ కే ఇస్తున్నారండి.
అంతే. బార్డర్ చాలా మెత్తగా.
క్వాలిటీ చాలా బాగుందండి. ఇది
ఇది వచ్చి 1000 1100 ఆ రేంజ్కి వచ్చేస్తుంది. అసలు అమ్మాలి అంటే దానికి ఉన్న టాలెంట్ ఏం చేయాలనేది కూడా మేము గైడెన్స్ ఇస్తాం.
మీకు ఆటలు రెండు ఆటలు రెండు తీసుకెళ్లారండి. ఇంటి దగ్గర మీకు బాగా సేల్ అవుతున్నాయి. సేల్ అవ్వకపోతే తెచ్చేస్తే ఇంకో ఐటమ్ కూడా తీసుకెళ్ళొచ్చండి.
అన్ని కూడా 4 పోలు అయితే హ్యాండ్లూమ్ ఉండి ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా సెల్ఫ్ ఇచ్చాడు, ఒకదానికి మించి ఒకటి వస్తుంది.
4 పోగులు నేతండి, హ్యాండ్లూమ్ వచ్చిందండి. సెల్ఫ్ వచ్చినాయి అన్ని ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east gate రోడ్లో ఈస్ట్ గేట్కి ఎదురుగా ఉన్న Voolapalli సిల్క్స్కి వచ్చాము. ఇక్కడ హోల్సేల్గా కావాలన్నా, సింగిల్ శారీ కావాలన్నా, పెళ్ళిళ్ళకు పెట్టుబడులకు శారీస్ కావాలన్నా అన్ని మోడల్స్ ఉంటాయండి. పెళ్లిపట్టు శారీస్లో ఇక్కడ 1000 రూపాయల నుండి 50,000 వరకు వేలల్లో మోడల్స్ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ డైలీ వేర్ శారీస్ నుంచి work sarees, ఫ్యాన్సీ శారీస్ అన్ని మోడల్ శారీస్ ఉన్నాయండి. షూటింగ్ షర్టింగ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ పెట్టుబడులకు షూటింగ్ షర్టింగ్స్లో పేరు వచ్చేసి 250 రూపాయల నుండే ఉన్నాయండి. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసిన వారు కానీ, చేయబోయేవారు కానీ సెట్లో 3 శారీస్ కావాలన్నా, హాఫ్ సెట్ కావాలన్నా కూడా ఇస్తారండి. వెళ్ళని శారీస్ తీసుకొని మళ్ళీ శారీస్ కావాలంటే తీసుకొని మీ బిజినెస్ని పెంచుకోవచ్చు. కొత్తగా బిజినెస్ చేసేవారికి ఎలా చేసుకోవాలో కూడా వివరించి చెప్తారండి వీళ్ళు. మీకు మీ ఏరియాలో ఏ మోడల్స్ వెళ్తాయో ఆ మోడల్స్ చెప్పి మరీ ఇస్తారండి. ఇంకా పెళ్లిపట్టు శారీస్లో వేలల్లో రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు వాటిలో కొన్ని మోడల్స్ చూద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అమ్మా.
చూపించండి మన వాళ్ళకి పట్టు శారీస్ అండి.
ఇది ధర్మవరం పట్టు. ఇది ధర్మవరం పట్టు శారీస్ వచ్చి మనకి ఇది సొసైటీ ఆఫర్ అనమాట. ఇది వచ్చి మనకి 1800, 1500, 2000 ఆ రేట్లో శారీస్ అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి 1000 1100 ఆ రేంజ్లో వస్తాయి.
ఓకే అండి.
ఇవన్నీ మోడల్.
ఓకే,
ఇందులో వెరైటీ ఇచ్చి చాలా మోడల్స్ వస్తాయి.
మనకు 1000 రూపాయల నుంచే ఉన్నాయండి పట్టు శారీస్.
1000 రూపాయల నుంచి ఈ టైప్ వస్తాయండి.
ఓకే అండి.
1000 రూపాయలు పడతాయి ఇవి మనకి ఆఫర్ పోను. యాక్చువల్గా వచ్చి మనకి 1600, 1800 ఆ రేట్లో అనమాట. ప్రతి శారీ కూడా లుక్ బాగుంటుంది, వెరైటీ బాగుంటుంది.
బాగుందండి పట్టు శారీ. అవునండి, బాగున్నాయండి.
కలర్ మ్యాచింగ్స్ కానీ బార్డర్ కానీ ఇదే సేమ్ కంచిలో వస్తాయి. కంచిలో వచ్చేసరికి మనకి ఇది 3000, 4000 అట్లా వస్తాయి. కలర్ మ్యాచింగ్ అది కూడా చాలా ఎక్సలెంట్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి
అవునండి, అవును, బాగున్నాయండి శారీస్, బాగున్నాయండి. చూడండి, కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చిందండి. పళ్ళు డిజైన్ ఎలా వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చిందండి.
అంతే.
పైన చిన్న బార్డర్ వచ్చిందండి సింపుల్ గా, కింద పెద్ద బార్డర్ వచ్చిందండి. ఈ 1000 రూపాయలు ఆ రేంజ్ లో వచ్చేస్తున్నాయి. వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇలా ఇప్పుడు స్టైల్
ఇందులో మోడల్ కానీ కలర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. డిజైన్స్ అయితే చూడండి, మోడల్ కలర్
బా ఇది ఇంకా బాగుందండి. ఇది కూడా ఆ కాస్ట్లోనే వచ్చేస్తుందండి.
పర్పుల్ సేమ్ ఇదే కాస్ట్ పడుతుంది.
కాంబినేషన్ కూడా బాగుందండి.
సేమ్ అదే మ్యాచింగ్ 1000 1200 ఆ రేంజ్లో వస్తాయి అన్నమాట. మనకి 1800 నుంచి 2000 మధ్యలో అమ్మే శారీ వచ్చి మనకి 1000 1100 1200 ఆ రేంజ్లోకి వచ్చేస్తాయి.
ఓకే ఓకే, ఫుల్ రిచ్ పళ్ళు వచ్చిందండి.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్, బ్లౌజ్ రిచ్ పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుందమ్మా. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్.
బ్లౌజ్ ఇలా వచ్చిందండి.
అది కలర్ చాలా బాగుంటుంది.
శారీ ఎక్సలెంట్ గా ఉందండి. కాస్ట్ కూడా చాలా బాగుందండి.
మీరు బయట తీసుకోవాలనుకుంటే మనకి రిటైల్ షాప్లో 2000 2200 ఉంటుంది.
అలా ఉంటుందండి.
మన దగ్గర వచ్చి 1200 ఆ రేట్లోకి వచ్చేస్తుంది.
కాస్ట్ బాగుందండి. ఇటువంటి ఇప్పుడు పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, లేకపోతే విజయదశమికి అమ్మవారి పూజలకి అన్నింటికి బాగుంటుంది.
ఇందులో కలర్స్ కూడా మనకి 5-6 కలర్స్ వస్తాయి, బాగుంటుంది. ఇప్పుడు ఇదే చీర మనకి పెళ్ళికి కట్టుకెళ్ళామంటే 5,000 రూపాయల శారీ కట్టినట్టు ఉంటుంది, అంత అందంగా ఉంటుంది కలర్.
కట్టినట్టు ఉంటుందండి.
ఇందులో కావాలంటే మనకి 7 కలర్స్ వస్తాయి. ఈ మోడల్ కూడా మనకి 6-7 కలర్స్ వస్తాయి.
ప్రతి దాంట్లో మనకి కలర్ ఆప్షన్ ఉందండి.
సో కలర్ ఆప్షన్ కంపల్సరీగా సెట్ వేజ్ చూడాలనుకుంటే దేనికైనా సరే ఇది కూడా అట్లాగే వస్తుందండి.
శాంపిల్కి చూస్తున్నామండి మనం. ఇది ఇంకా బాగుందండి.
పెద్ద బార్డర్.
ఇప్పుడు చిన్న బార్డర్ చిన్న బార్డర్ అంటారు కదండి.
ఇప్పుడు అందరూ చిన్న బార్డర్ అడుగుతున్నారు. యాక్చువల్గా వచ్చి ప్రతి దాంట్లోనే 1000 రూపాయల్లోనే పెద్ద బార్డరే, 10,000లోనే పెద్ద బార్డర్.
ఓకే, బాగుందండి.
చూడండి కలర్, రాణి కలర్కి ఆనంద్ బ్లూ
ఇది కూడా చాలా బాగుందండి. లక్ష బుట్ట అంటారు కదండి, అలా బుటాస్ వచ్చి కాంట్రాస్ట్ కాంబినేషన్.
పళ్ళు, లక్ష బుట్ట, తిలకం బుట్ట, తిలకం బుట్ట, సేమ్ శారీ కలర్లోనే బుట్ట.
అవునండి, శారీకి ఏ బుట్ట ఉందో అలాగే గోల్డ్ జరీ బుట్ట వచ్చింది.
సేమ్ ఏ కలర్ అయితే మనకి శారీ వచ్చిందో అదే బుట్ట మనకి బ్లౌజ్కి వస్తుంది. పౌట్ నుంచి వచ్చి రిచ్ పళ్ళు అనమాట.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్
ఇందులో కూడా మనకి 7 కలర్స్ వస్తాయండి.
ఓకే, మన శాంపిల్ చూస్తున్నా అండి.
ఇందులో కలర్ శాంపిల్స్ కలర్ ఆప్షన్ ఉంటుంది, బాగుంటుంది.
ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్ ఉందండి. శారీ అయితే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ లేదు. శారీ స్మూత్ గా ఉందండి, బాగుందండి. ఇది కూడా తక్కువ కాస్ట్ లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది కాస్ట్లు అయితే. ఈ పట్టు శారీస్ అండి ఇవన్నీ ప్యూర్ కంచి పట్టు.
కంచి, ఇవన్నీ కూడా కంచి పట్టు అండి, ప్యూర్ కంచి. ఇది ప్యూర్ కంచి పట్టు. ఇది వచ్చి మనకి 4000, 3500 ఆ రేంజ్లో.
ఓకే అండి.
ఇవి వచ్చి మనకి 2000, 2200, 2500 ఆ రేటుకి వచ్చేస్తాయి.
ఆహా, ఆ రేటుకి వచ్చేస్తున్నాయండి.
ఆ రేటుకి వచ్చేస్తాయి అన్ని.
కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు వచ్చింది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఇలా చిన్న చిన్న బుట్టి డిజైన్ తోటి బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్
శారీ పైన చూడండి చిన్న బార్డర్ అండి, కిందేమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందండి. శారీ అయితే బాగున్నాయండి. ఇవన్నీ కూడా 2000, 2200 అలా
2000, 2000 నుంచి 2500 అట్లా వస్తుంది.
అట్లా వచ్చేస్తాయండి. పట్టు శారీస్ అయితే కాస్ట్లు బాగున్నాయండి.
సేమ్ కంచిలోనే ఇది 4 పోలు నేతండి.
ఆహా,
ఇది వచ్చి మనకి 5000 ఆ రేంజ్లో, ఇది మనకి 3000, 3500 ఆ రేట్లో వస్తాయి.
ఓకే, బాగున్నాయండి పట్టు శారీస్, చాలా బాగున్నాయండి.
సేమ్ అందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఎక్సలెంట్గా వస్తాయి మేడం ఇవి.
ఓకే,
ఇందులో కలర్స్ సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయి. ఇందులో వచ్చి మనకి 2000 నుంచి స్టార్టింగ్ 50,000 వరకు ఉంటాయి మన దగ్గర.
మన దగ్గర కంచిపట్టు శారీస్ అండి.
కంచిపట్టులో 50,000 వరకు వస్తాయి. కలర్స్ చూడండి మ్యాచింగ్స్.
చూడండి, ఎవరన్నా పెళ్లి కూతుళ్ళు, పెళ్ళిళ్ళు ఎవరన్నా ఉన్నా, ఇప్పుడు రాబోయే సీజన్ పెళ్ళిళ్ళ సీజన్, ఎవరన్నా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా, లేదంటే పెట్టుబడులు ఉన్నా ఏమన్నా సరే ఒక్కసారి విజిట్ చేసి చూడండి. చాలా బాగున్నాయండి పట్టు శారీస్,
ఈ డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ అండి. మనకి ఓన్ మగ్గం అని తయారు చేయించాం అనమాట.
లేటెస్ట్ డిజైన్స్ అండి. ఓకే,
మనకి ఒరిజినల్ మగ్గాలు ఉన్నాయి కంచిలో, మగ్గాల మీద స్పెషల్గా తయారు చేయించి పెడతాం అన్నమాట.
ఆహా, ఓకే. ఈ పట్టు శారీ చూడండి, అసలు ఈ డిజైన్ ఎప్పుడో చూడలేదండి.
ఈ డిజైన్ కూడా సెల్ఫ్ చాలా బాగుంటుందండి.
బాగుంది చూడండి, ఎంత నీట్ గా ఉంది చూడండి శారీ,
ఇది ఇప్పుడు అన్ని కూడా స్కర్ట్ బార్డర్ లేటెస్ట్ మోడల్ అనమాట. పళ్ళు కాంట్రాస్ట్ కానీ బార్డర్ కానీ బుటా కానీ చాలా బాగుంటుంది.
లేటెస్ట్ మోడల్. అవునండి. ఇవన్నీ కూడా అదే రేంజ్ లో వస్తాయండి. ఇలా పట్టు శారీస్ చాలా ఉన్నాయండి.
ఇవన్నీ కూడా అదే రేంజ్లో వస్తాయండి.
మీరు చూడాలి కానీ అండి, ఏంటంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేదండి.
ఓ
అన్ని ఒకటే డిజైన్ కాకుండా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్ అలా ఉన్నాయండి. ఈ డిజైన్ చూడండి నీట్ గా ఎంత బాగుందో అసలు. కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్ అండి. పళ్ళు ఇలా వస్తుందండి.
అందులో పింక్ మ్యాచింగ్కి పింక్ వైలెట్ చాలా వేరు మ్యాచింగ్ అండి.
అవునండి, కాదండి,
ఈ కలర్ కూడా ఎక్కువ రాదు, చాలా తక్కువ. బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, 1 మీటర్ పళ్ళు, 1 metre blouse.
1 metre blouse వస్తుందండి.
ఓకే, దాని మగ్గం వర్క్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది.
బాగుందండి, ఇంకా బాగుంటుందండి. శారీస్ బాగున్నాయి సార్, చాలా బాగున్నాయండి.
ఈ కాస్ట్కి శారీస్ ఇందులో మీరు చూడాలంటే తక్కువలో తక్కువ అంటే మన దగ్గర 50,000 చీర ఉంటుందండి.
బా, 50,000 శారీస్ అండి.
50,000 చీర ఇందులో ఈ రేంజ్లో. ఇంకో రేంజ్కి వెళ్ళేసరికి ఇంకొక 50,000 చీర ఉంటుంది. అలా మోడల్కి ఇంచుమించు 30,000 నుంచి 50,000 శారీ ఉంటుందండి.
అబ్బా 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 అబ్బా, అవునండి.
షాప్ చూసారు ఎంత షాప్. దీనికి మనకి 4 ఫ్లోర్లు మొత్తం గుడౌన్సే ఉన్నాయి మనకి.
అబ్బా,
4 ఫ్లోర్లోని కూడా ఐటమ్ అంతా కూడా ఫుల్.
అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఓపిక ఉండాలి కానండి, ఓపిక ఉండాలి కానండి.
ఓపిక ఉండాలి, వాళ్ళకి చూసి ఓపిక ఉండాలి, చూపించి ఓపిక మాకు చాలా ఎక్కువ.
ఓకే అండి.
రావడమే చాలా రిసీవింగ్ బాగుంటుందండి. మాకు మేనేజర్ గారు కానీ మా ఓనర్ గారు కానీ రిసీవింగ్ బాగుంటుంది, బాగా చూసుకుంటాం.
పట్టులో స్టోన్ వర్క్ వచ్చిందండి.
పట్లో స్టోన్ వర్క్, కలర్ మ్యాచింగ్స్ కానీ మోడల్స్ కానీ చాలా బాగుంటాయి. ఈ యాక్చువల్గా మార్కెట్ రేట్ వచ్చి మనకి 3,500 4,000 ఆ రేట్ అమ్మకం.
అవునండి.
మన దగ్గర వచ్చి 2,000 నుంచి 2,500 మధ్యలో ఉంటాయి.
ఆహా,
2,000 నుంచి 2,500 మధ్యలో వస్తాయి.
ఓకే.
ఇవి వచ్చి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి.
ఫుల్ వచ్చిందండి మొత్తం అంతా sari అంతా కూడా స్టోన్ వర్క్ అండి.
Full work, stone work వచ్చేస్తుంది. బార్డరు ఫుల్ బార్డరు, శారీ అంతా ఫుల్ జకాట్ సెల్ఫ్.
అవునండి.
సేమ్ ఇందులోనే కాంట్రాస్ట్ కూడా వస్తుందండి. ఇది వచ్చి సెల్ఫ్.
ఇవి వచ్చి సెల్ఫ్ వచ్చిందండి.
ఇందులో కలర్స్ చూడండి, అందులో 1 to 5 colours
అవునండి. వీటిలో colours ఇవే కాదండి, మనం శాంపిల్ చూస్తున్నామండి.
శాంపిల్స్. ఇందులో కలర్స్ వచ్చి మనకి 10-12 కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయండి.
ఇందులో
కలర్సే కాదండి, పట్టు చీరలో డిజైన్స్ కూడా ఉంటాయండి వీటిలో, అన్ని ఇంట్లో వస్తాయండి.
అన్నిట్లోనే వస్తాయి. సేమ్ ఇందులోనే కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇది కాంట్రాస్ట్ సెల్ఫ్ అండి.
అందులో కాంట్రాస్ట్ ఇది ఇందాక చూసిన సెల్ఫ్ అండి. అది సారీ బోర్డర్ ఒకటే కలరు, ఇది కాంట్రాస్ట్.
అవును, కాంట్రాస్ట్.
సేమ్ ఇందులోనే స్టోన్ వర్క్ డిజైన్, బోర్డర్ కానీ కలర్ మ్యాచింగ్ కానీ చాలా ఎక్సలెంట్గా వస్తుంది ఇందులో.
ఓ బాగుందండి.
ఇందులో కూడా మనకి ఇంచుమించు 7-8 కలర్స్ వస్తాయండి. ఇందులో కలర్ మ్యాచింగ్స్ కానీ బోర్డర్స్ కానీ డిజైన్స్ అన్నీ బాగుంటాయండి ఇందులో.
ఆహా, బాగున్నాయండి.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్.
ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకించి పట్టు శారీకి వర్క్ చేయించుకుంటున్నారండి.
ఇప్పుడు బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు, దీనికైతే ఇంక చేయించుకోవసరం లేదు, స్టోన్ వచ్చేస్తుంది. బోర్డర్కి వచ్చి వర్క్ బ్లౌజ్ చేయించుకోవాలంటే 4,000 అవుద్ది.
చేయించుకోవసరం లేదండి. అవునండి,
4,000కి ఇది వర్క్ చేసేసి వచ్చేస్తుంది.
చేసేసి వచ్చేస్తుందండి.
3,000కి, 2,000కి, 2,500 కూడా ఇస్తా ఉంది, వచ్చేస్తుంది ఇందులో.
వచ్చేస్తున్నాయండి. ఓకే, కాస్ట్ కూడా బాగుందండి.
ఇందులో రెండు ఇది చూడండి కలర్ ఎంత బాగుంది, సూపర్ మ్యాచింగ్ అనమాట.
బా, మ్యాచింగ్ కలర్ బాగుందండి.
మీకు ఇందులో ఇంచుమించు 15 కలర్స్ వస్తాయి ఇందులో.
ఓకే, శారీ చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ చాలా బాగుంది,
లైట్ వెయిట్ వచ్చిందండి పట్టు శారీ, చాలా లైట్ వెయిట్ ఉందండి.
లైట్ వెయిట్ అండి,
బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. దీనికి కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు.
కాంట్రాస్ట్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ కూడా మీకు వర్క్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి.
స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. కావాలంటే మగ్గం వర్క్ చేయండి. కంచిలో 4 పోలు నేతండి ఇది.
ఆహా, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
కంచి ప్యూర్, ఇది ప్యూర్ హ్యాండ్లూము కంచి పట్టు అనమాట. ఇది మెయిన్ రోడ్లో కానీ మీకు షాపింగ్ మాల్లో కానీ ఎక్కడికి వెళ్ళినా 15,000 నుంచి 20,000 మధ్యలో.
4 పోగుల నేత.
ఇది వచ్చి మన దగ్గర హోల్సేల్ కదండి, హోల్సేల్ మీద మనకు రేట్ చాలా వీలుగా ఉంటుంది.
ఓకే
8,000 నుంచి 10,000 మధ్యలో పడతాయి.
ఓకే, pure handloom కంచిపట్టు శారీ అండి.
కలర్స్ చూడండి, colour matching pure. ఓకే, అన్ని కాంట్రాస్ట్ అండి.
కాంట్రాస్ట్ వచ్చినాయండి అన్నీ కూడా కాంట్రాస్ట్. ఇది చూడండి, ఈ ఎల్లో అయితే కళ్ళనేత వచ్చిందండి.
ఇప్పుడు ఇది వరకు అందరూ
పింక్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ ఇష్టపడిన వాళ్ళు ఉండండి.
పింక్ సేమ్ మగ్గం వర్క్, బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. కలర్స్ కూడా అలా తీనండి.
ఓకే అండి.
అవి అన్నీ కూడా 4 పౌన్లు అయితే అన్ని కాంట్రాస్ట్ వస్తాయి ఈ మోడల్.
డిజైన్లో అవునండి. ఇది చూడండి, ఇది ఫ్లవర్ లో కూడా బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ బార్డర్ కలర్ కాంబినేషన్ వచ్చింది, మీనా వర్క్ వచ్చింది.
కలర్స్ సేమ్ అదే మోడల్ మీనా వర్క్ అంటారు అనమాట. దీనికి మీనా వస్తుందండి. ఇది సెల్ఫ్ కాంట్రాస్ట్ అనమాట.
ఈ గ్రీన్ కి పింక్ ఇచ్చండి. వీవింగ్ చాలా బాగుంది.
ఇప్పుడు ఓల్డ్ ఏజ్ గోల్డ్ అని ఇది వరకు
అవునండి, ఇప్పుడు అంతా కూడా వింటేజ్ స్టైల్, వింటేజ్ స్టైల్ అంటున్నారండి.
అమ్మలో అమ్మమ్మలో కట్టేవారు కలర్, ఈ కలర్.
ఈ కలర్ అండి అడుగుతున్నారు,
ఇప్పుడు ఇదే కలర్ అందరూ అడుగుతున్నారు కానీ కలర్ ఎక్కడ దొరక, ఈ కలర్ మ్యాచింగ్ చూడాలన్నా కష్టం అనమాట.
కష్టం అండి.
కంచిలోని ప్యూర్ వస్తుంది ఇది.
బార్డర్ డిజైన్ కూడా ఎక్సలెంట్ అండి,
హ్యాండ్లూమ్ మగ్గం వర్క్ చేయించుకోవాలనుకుంటే దీనికి మళ్ళీ మగ్గం వర్క్ చేయించుకోవచ్చు అనమాట.
చేయించుకోవచ్చండి.
ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్యూర్ కంచి హ్యాండ్లూమ్.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. బాగుందండి.
ఇదంతా కుట్నేతండి. ఇది 3 ముక్కల చీర అంటారు కంచి.
కుట్నేత వచ్చింది. ఓకే ఓకే
ఇదో కుట్టు, ఇదో కుట్టు. ఇది యాక్చువల్గా ఎవరో కానీ చెప్పరండి ఇది. ఇదిగోండి, ఇక్కడ జాయింట్ వస్తుంది, ఇక్కడ జాయింట్ వస్తుంది.
అవునండి. ఓకే, హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ అండి.
కంచి ఒరిజినల్ అంటే అదే హ్యాండ్లూమ్. హ్యాండ్లూమ్
చూడండి, 10K లోపు వచ్చేస్తుందండి, 10,000 లోపే వచ్చేస్తుందండి. బయట అయితే ఇది 20,000
16,000 నుంచి 20,000 మధ్యలో ఉంటుందండి ఏ షాప్లో.
ఉంటుందండి. అటువంటిది 10,000 లోపే వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి పట్టు శారీస్.
కలర్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి. శాంపిల్కి మనం 5-6 పీసులే చూస్తున్నాం.
మనం శాంపిల్కి 4-3 పీసులు చూస్తున్నాం అండి, వీడియో లెంత్ అవ్వకుండా.
ఇందులో మనకు కావాలనుకుంటే ఒక 6,000 7,000 చీర ఉంటుంది. 6,000 7,000 చీర ఉంటుంది.
చూడండి, ఈ కాస్ట్ లో పట్టు చీర అన్నిటిలో కాదండి, ఓన్లీ ఈ కాస్ట్ లో 6,000 7,000 శారీస్ ఉంటాయండి.
ఇందులో కలర్స్ కానీ మ్యాచింగ్ ఈ కాస్ట్లో ఈ మ్యాచింగ్లో
మీరు రావాలి, ఓపికగా చూడాలి కానండి.
చూసే ఓపిక మీకు ఉండాలండి, వేసే ఓపిక మాకు ఉంటుందండి.
ఓకే
పోలేతండి ఇది. ఇది వచ్చి తార్బన్ టిష్యూ అంటారండి. తార్బన్ టిష్యూ మీద ఫుల్ జకార్డ్ డిజైన్ ఇది.
ఓకే అండి.
ఇది వచ్చి మనకి ఫుల్ శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి సెల్ఫ్ వస్తుంది అనమాట. అంటే మొత్తం శారీ border బ్లౌజు కలర్ మ్యాచింగ్ అంతా ఒకటి వస్తుంది, ఫుల్ డిజైన్ అనమాట.
full design వచ్చిందండి.
ఇందులో వచ్చి మనకి ఇది మెయిన్ రోడ్లో వచ్చి మీకు షాపింగ్ మాల్స్ కానీ వచ్చి మనకి 20,000 25,000 ఆ రేట్ ఉంటాయి. మన దగ్గర 12,000 నుంచి 15,000 మధ్యలో పడతాయి
ఓకే, 12 నుంచి 15 లోపే అండి.
అంతే. 12 నుంచి 15 లోపు వస్తాయి అనమాట ఈ టైప్ శారీస్ అన్నీ కూడా.
ఓకే, 4 పోగులు నేతండి, హ్యాండ్లూమ్ వచ్చిందండి.
4 పౌలు అయితే హ్యాండ్లూమ్ ఉండి ఫుల్ ఇది వచ్చేస్తుంది. వీటికి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించుకోవచ్చు, బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, ఫుల్ డిజైన్
అవునండి. చూడండి, శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. కింద పైన చూడండి చిన్న బార్డర్ వచ్చిందండి, కింద కొంచెం డబుల్ బార్డర్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీనికి కావాలంటే వర్క్ చేయించుకోవచ్చండి.
ఫుల్ మగ్గం వర్క్ చేయించుకోవచ్చు అండి దాన్ని.
పళ్ళు అంతా కూడా ఇలా ఉంది, బాగుంది.
కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయండి మనకి, ఇంచుమించు 12-15 కలర్స్ వరకు వస్తాయండి.
అవునండి. మీరు ఇప్పుడు వరకు పట్టు శారీ చూస్తున్నారు కదండి, దేంట్లో కూడా వచ్చిన డిజైన్ రాలేదండి. ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్, ఒక్కోసారి ఒక్కో బార్డర్లో వచ్చాయండి. ఏది కూడా రిపీట్ డిజైన్ లేవండి.
ఒకదానికి ఒకటి సెట్ వేజ్లోనే మీకు కలర్ మ్యాచింగ్ అంతా కూడా ఇదే టైప్ వస్తుంది. ఇదే రేంజ్లోకి వెళ్ళేసరికి ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ అండి. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా సెల్ఫ్, అంటే మనకి బార్డరు బాడీ దగ్గర దగ్గర కలర్సే వస్తాయి అన్నమాట.
సెల్ఫ్ వచ్చినాయండి, వస్తాయండి.
ఇప్పుడు అందులోనే ఇవి వచ్చి కాంట్రాస్ట్, ఈ కాంట్రాస్ట్ లుక్ వచ్చి ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
కాంట్రాస్ట్.
ఇది వచ్చి మనకి 30 నుంచి 40 వేల మధ్యలో ఉంటుందండి. ఏ షోరూమ్కి వెళ్ళండి 30,000, 35,000, 40,000 దాకా ఉంటారు.
ఓకే,
మన దగ్గర వచ్చి 15,000 నుంచి 18,000 మధ్యలో పడతాయండి అంతే.
15 నుంచి 18 లోపే అండి.
కలర్స్ కానీ ఇవన్నీ కూడా కుట్టు శారీస్ అంటారు అనమాట.
బాగుందండి సరే.
అంటే మీకు బార్డర్ కుట్టు వచ్చేస్తుంది.
ఓకే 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 కుట్టు శారీస్ అండి.
ఈ బార్డర్ వచ్చింది కదండి, ఈ బార్డర్కి కుట్టుది, కుట్టు అంటారు, కుట్టు బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
కుట్టు. ఓకే అండి, కుట్టు బార్డర్ అండి.
కలర్స్ కూడా అన్ని కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ వస్తాయండి. ఇందులో డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఇందులో ఇంచుమించు మన దగ్గర ఇందులో <laughs> ఈ కలర్స్ కోసం మెయిన్ రోడ్లో కొనుక్కుని లేదంటే మాల్స్లో చూసి వచ్చిన వాళ్ళు మన దగ్గర చూసిన తర్వాత వాళ్ళు పెద్ద చీర అక్కడ కొని తీసేసుకుని వచ్చేస్తారండి చాలా మంది.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇటువంటి కాంబినేషన్స్ పెళ్లి కూతురు కట్టుకుంటే ఎంత బాగుంటాయో అండి అసలు.
ఎందుకంటే మనం ఒక 20,000 30,000లో కొన్నాం కదా అని చెప్పి మెయిన్ రోడ్ వెళ్ళిపోతారు.
ఓకే అండి.
మెయిన్ రోడ్ వెళ్ళి లేకపోతే ఏదో షోరూమ్లో తీసుకుంటారు. ఇదే సారీ వాళ్ళు 28,000 నుంచి 30,000 35,000 పెట్టి కొనుక్కొచ్చేస్తారు. మా దగ్గరకు వచ్చి ఈ కలర్లో ఏమన్నా ఉందా అని చూపించినప్పుడు ఈ చీర చూపించగానే వాళ్ళు చాలా బాధపడతారు. ఎందుకంటే 35,000 పెట్టి కొనేసాం, ఇక్కడ 7,000 18,000 ఉంది. ఎందుకంటే 10,000 రూపాయలు తేడా వచ్చేస్తుంది కదా సారీకి.
ఓకే. అవునండి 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 అవునండి.
సారీ చూస్తారు కదా, అంత అందంగా వస్తుంది. మోడల్ చూడండి, కలర్స్ అంత డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
బా అబ్బబ్బబ్బ, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి ఇవి శారీస్.
ఒకదానికి మించిన ఒకటి వస్తాయి కలర్స్.
చూడండి కింద బార్డరే కాకుండా చిన్న ఫ్లవర్ కూడా ఇచ్చాడండి.
కలర్స్ ఫ్లవర్ కూడా మ్యాచింగ్ ఇస్తాడు.
బాగుందండి, చాలా బాగా ఇచ్చాడండి దీనికి, చాలా బాగుందండి.
ఇది చాలా బాగా ఇస్తాడు, డిఫరెంట్. ఇచ్చోండి ఈ కలర్స్
మీడియం బార్డర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది అన్ని ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్.
ఇచ్చోండి, ఒకదానికి మించి ఒకటి వస్తుంది. మెంత్ కలర్ అండి అది.
మెంతి కలర్ అండి, రాణి పింక్ కాంబినేషన్ అండి.
మెంతి కలర్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రాణి గ్రీన్, లక్స్ గ్రీన్, ఇవన్నీ కూడా కలర్స్ అన్ని చూడలేదు అలాగ ఉంటుందండి.
ఒకదాని మించి ఒకటి, ఏది కూడా మనం చూసిన డిజైన్ చూడలేదండి, అన్ని కూడా వెరైటీ అలా ఉందండి.
వెరైటీ కూడా అలాగే ఉంటుంది మన దగ్గర.
బాగుందండి.
గోల్డ్ జరీ అనమాట, సిల్వరు మీనా వర్క్ వస్తుంది.
ఓకే,
సారీ అంతా కూడా మీకు ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది.
మీనా వర్క్. అవునండి,
ఎక్కడా కూడా దేనికి కూడా కాంప్రమైజ్ అవ్వక్కర్లేదండి. మీరు ఒక చీర చూసి అందులో కలర్స్ అంటే ఎన్ని కావాలి దాన్ని ఇస్తామండి.
లేదండి. బ్లౌజ్ అండి బాగున్నాయండి. పట్టు శారీస్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
కలర్స్ కూడా అలాగే ఉంటాయండి మన దగ్గర ఐటమ్. ఇందులో మీరు చూడాలి కానీ తక్కువలో తక్కువ అంటే మీకు ఒక 10,000 చీర ఉంటుంది.
ఈ రేంజ్ లో 10,000 శారీస్ ఉన్నాయంటండి.
ఈ రేంజ్లో 10,000 శారీస్ ఉంటాయండి.
ఓపిక్గా మనం కూర్చొని చూడాలి కానండి,
చూసి మీకు ఎంత ఓపికో మాకంటే ఎక్కువ ఓపిక ఉంటుంది మాకు.
ఓపిక్గా చూడాలండి. చాలా బాగున్నాయండి శారీస్ అన్ని.
ప్రత్యేకించి మా మగ్గాల మీద మేము తయారు చేద్దాం అనమాట.
బాగున్నాయండి శారీస్ అన్ని కూడా.
కొంతమంది పైన కింద కావాలి అంటారు, వాళ్ళ కోసమే ఇది ఈక్వల్ బార్డర్ అనమాట.
ఓకే ఓకే
మ్యాక్సిమం అలాగా ఉంటాయి, ఎలాగ ఉంటాయి, ఎందులో కావాలంటే అందులో కలర్స్ ఇస్తాం.
ఓకే అండి. ఓకే, మీకు చూసి ఓపిక ఉండాలి కానీ కాస్ట్లు బాగున్నాయండి. పట్టు శారీస్లో ఎంత కలెక్షన్ అంటే అంత కలెక్షన్ ఉందండి. మనం కాకపోతే శాంపిల్ కొన్ని కొన్ని చూస్తున్నామండి. మనం పట్టు శారీస్ చూసాం కదండి, ఇప్పుడేమో వర్క్ శారీస్ చూస్తున్నాము. వర్క్ శారీస్లో ఇది ఒక మోడల్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా సిల్వర్ వర్క్ వచ్చిందండి, విత్ స్టోన్స్ వచ్చాయండి.
శారీ అంతా కూడా సిల్వర్ వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చి మనకి
ఇవి కూడా బార్డర్స్, ఇది ఒక బార్డర్ వచ్చిందండి, ఇది ఒక బార్డర్ వచ్చింది, ఇది ఒక బార్డర్ వచ్చింది.
ఓకే
ఇలా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ లో వచ్చాయండి.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇందులో 5-6 కలర్స్ వస్తాయి. ఇవి అన్ని సిల్వరు. అంటే కాకపోతే ఇంత ప్రతి డిజైన్లోనే 5 కలర్స్, ఈ డిజైన్ 5, ఈ డిజైన్ 5, అలాగా ఒక్కో డిజైన్కి 5 కలర్స్ వస్తాయి అన్నమాట.
ప్రతి దాంట్లో 5-6 కలర్స్ ఉంటాయండి. ఓకే.
మోడల్ చాలా బాగుంటుంది. ఇవి వచ్చి మనకి 15, 16 ఆ రేంజ్ పడతాయండి.
ఓకే, 1500 1600 ఆ రేంజ్ లో ఉంటాయండి.
ఆ రేటు పడతాయి. కాకపోతే ఏంటంటే మీకు మార్కెట్లో ఇదే మోడల్ తక్కువ రేట్లో కూడా ఉంటాయి, 800కి 900కి. అది క్వాలిటీ ఒరిజినల్ కాదు.
ఓకే okay ఓకే ఓకే చూడండి, అదండి, మీరు ఒకసారి వచ్చి చూసారంటే మీకు తెలిసిపోతుందండి.
ఇది quality original quality కానీ ఇది కానీ చాలా బాగుంటుంది. మెటీరియల్ దానికి దీనికి దీనికి చూస్తే మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది.
800 రకం 800 ఉంటుందండి, ఈ రకం ఈ రకంలా ఉంటుందండి.
అంతే అండి.
ఇది మరి హోల్సేల్ అన్నారు కదా, హోల్సేల్ అయితే సెట్ వైజ్ తీసుకోవచ్చు.
హోల్సేల్ అంటే మీకు సెట్ వైజ్ కింద అయితే మీకు 5 కలర్ సెట్ వస్తుందండి. ఒకవేళ 5 కాదు, ఈ డిజైన్లో 2 ఆ డిజైన్లో 2 అంటే అలా కూడా ఇస్తాం.
అప్పుడు రేట్ వేరియేషన్ వస్తుంది కదండి.
ఆ వేరియేషన్ వస్తుందండి కంపల్సరీగా.
ఓకే అండి. హోల్సేల్గా ఎవరైనా తీసుకుంటే మాత్రం రేటు అయితే మాత్రం తేడా ఉంటుందండి హోల్సేల్ వాళ్ళకి. మాకు వీటిలో మాత్రం ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్ ఉందండి. 3D shade వచ్చిందండి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఆ కలర్.
త్రిబుల్ షేడ్, ఇది సింగిల్ షేడ్ వస్తుందండి. ఇది ఒక మోడల్.
ఇది కూడా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, ఇది చాలా బాగుందండి.
ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ వచ్చిందండి, మెత్తగా ఉంది, వర్క్ కూడా నీట్ గా వచ్చిందండి. ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి. ఎలా ఉంటుంది?
ఆనియన్ షిఫాన్ అండి. ఆనియన్ షిఫాన్ అంటే సేమ్ ఉల్లి పొర ఎలా ఉంటుందో అలా ఉంటుంది క్వాలిటీ.
అలా ఉంటుంది, బాగుందండి.
ఆనియన్ షిఫాన్. ఇది వచ్చి క్రేప్ షిఫాన్ అండి. ఇది చూడండి మెటీరియల్, ఇది ఒకదానికి మించిన ఒకటి వెరైటీ ఉంటుంది మన దగ్గర.
ఒకటి ఉన్నాయండి. పడుతుంది సార్, ఇది ఎలా పడుతుందండి?
అది కూడా మనకు అంతే అండి, 16 to 20 మధ్యలో ఉంటుందండి.
ఓకే, 1800 అలా ఉంటున్నాయండి.
1600, 1800 అంతే, 1500, 1300 నుంచి స్టార్ట్ అవుతాయండి ఇందులో.
ఓకే అండి. ఓకే, 1300 నుంచి ఉంటాయండి.
ఇందులో స్టార్టింగ్ మనకు 1300 నుంచి ఉంటాయి.
ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్లో ఉంటుందండి.
ఒక్కొక్క మోడల్ ఉంటుంది.
శారీస్ బాగున్నాయండి చూడండి.
ఇదంతా చూడండి సేమ్.
ఇవన్నీ కూడా ఏంటంటే డిజైనర్ పీసెస్ అండి, బోటిక్ స్టైల్ పీసెస్ అండి.
ఈ ఒక చీర ఇలా పట్టుకుంటే
మనకి మార్కెట్లో ఉండి మోడల్స్ అయితే కావండి ఇవి. స్పెషల్ గా డిజైన్ చేయించినట్టు ఉందండి ఈ సారీ.
6 మీటర్ల చీర పొట్లం కడితే ఇలా వస్తుందండి, మిఠాయి పొట్లం కింద వచ్చేస్తుంది.
ఓకే, వచ్చేస్తుందండి.
ఉల్లిపొర ఎలాగుంటుందో సేమ్ మెటీరియల్ కూడా అలాగే ఉంటుంది.
అలాగే ఉందండి.
మామూలుగా అలాగ అంటున్నారు, మామూలుగా అంటారు, కానీ మీరు చూస్తే మీరు పట్టుకుంటే చెప్పేసి అనమాట. చూడండి ఎంత స్మూత్ వస్తుందో మెటీరియల్.
అవునండి, అవునండి.
ఇదంతా కూడా లేటెస్ట్ మెటీరియల్ అండి. ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి ఇందులో 3D design, triple shade వస్తుంది, థ్రెడ్ వర్క్ మిక్సింగ్.
ఓకే.
ప్లెయిన్లో కూడా ఇది కట్ వర్క్ అండి. కట్ వర్క్లో 3D design.
ఇది 3D design వచ్చింది, కట్ వర్క్.
ఇందులో కూడా మనకి 3-4 కలర్స్ వస్తాయి అన్నమాట. సారీ కట్టిన మీకు ఈ టైపు షోరూముల్లో అమ్ముతారు అని అందరూ భ్రమ, కానీ షోరూమ్కి వెళ్తే మనకి వాళ్ళకి 700 నుంచి 800 రూపాయలు ఒక్కసారికి డిఫరెన్స్ ఉంటుంది.
ఉల్లి పప్పర్ లా ఉందండి, అస్సలు వెయిట్ లేదండి.
ఒక చీరకి ఇలాంటి ఫ్యాన్సీ చీరకి 700 800 అంటే చూడండి. అందుకనే షోరూమ్ మెయింటెనెన్స్లో అలా చేస్తారు.
ఓకే అండి,
మన హోల్సేల్లో గట్టిగా ఉంటే నలుగురు ఐదుగురు ఉంటామండి.
ఓకే అండి.
అదే రిటైల్లో మీకు ఒక్కొక్కరికి అంతంత శాలరీస్ ఇచ్చి అంత చేయాలంటే ఎంత ఉంటుందో చూడండి, దాన్ని బట్టి ఆలోచించండి మీరే.
అవునండి, అవునండి. మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. మన శాంపిల్కి ఒక్కో మోడల్ ఒక్కొక్కటి చూస్తున్నామండి. చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా 1300 నుంచి 2000 లోపే వచ్చేస్తాయండి.
అంతే. శారీ అంతా ఒక కలరు, బ్లౌజ్ ఒక కలర్, ఇలా ఇలా వస్తుంది.
వీటిలో వస్తాయండి. ఇదిగోండి, ఇదిగోండి, ఈ టైప్లో కూడా వస్తాయండి ఇలా.
ఇదంతా కూడా మిస్ మ్యాచ్ అనమాట.
ఓకే,
శారీ కలర్ ఒకటి, బ్లౌజ్ కలర్ ఒకటి, ఆపోజిట్ మ్యాచింగ్ వస్తుంది.
ఇలా కూడా వస్తాయండి.
ఇందులో కూడా చాలా వెరైటీ ఉంటాయండి. అంటే మనకు వీడియోకి సరిపోవు కనుక అన్నీ చూపించలేకపోతున్నాం, కానీ చూడాలంటే ఇంచుమించు డిఫరెంట్ డిజైన్ వస్తుందండి.
అవును, అవునండి. ఇది కూడా మీరు అన్నట్టు మార్కెట్ కంటే డిఫరెంట్ అండి. మీరు 700 800లో వచ్చి రకాలు ఉంటాయి, అవి కాదంటున్నారు చూడండి. వర్క్ తేడా తెలిసిపోతుందండి. ఆ వర్క్ వేరే, ఈ వర్క్ వేరే అండి. మీరు ఏంటంటే లైవ్ లో వచ్చి ఇక్కడికి వచ్చి చూసారనుకోండి, మీకే తెలిసిపోతుంది.
ఏంటంటే చాలామంది ఇలా చూడగానే ఏమంటే ఇదే చీర కొనుక్కున్నాండి 600 అండి 700 అండి అంటారు.
చాలా తేడా అండి. అవునండి, కాదండి,
కానీ ఆ మెటీరియల్ కానీ ఆ మీటరేజ్ కానీ తేడా. అది 5 మీటర్లే ఉంటుందండి చీర, ఇది 5.5 మీటర్ల చీర వస్తుంది, 80 సెంటీమీటర్ల బ్లౌజ్ వస్తుంది.
తేడా ఉందండి. బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో మెటీరియల్ కానీ వర్క్ కానీ క్వాలిటీ కానీ అంత డిఫరెంట్. ఇది చూడండి, ఇది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది బాగుందండి, ఇది ఇంకా బాగుందండి. సరే,
Wine colour, wine colour full thread, short దగ్గర తీయను, థ్రెడ్ వర్క్ బాగా కనబడేలాగా.
thread ఇది పిచ్చివాయి డిజైన్ లో వచ్చిందండి.
వచ్చిందండి.
బార్డర్ కానీ డిజైన్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా ఎక్సలెంట్. సెల్ఫ్ అండి శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ ఇలా వర్క్ వచ్చిందండి.
సెల్ఫ్
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి హ్యాండ్స్ కి. చూడండి ఇలా హ్యాండ్స్ కి వర్క్ వచ్చిందండి బ్లౌజ్ కూడా. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో వచ్చాయండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ వచ్చిందండి. మనం ముందు చూసాం కదా, దాంట్లోనే ఇది ఒక కలర్ అండి.
అంతే అండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ
ఇలా అన్ని ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉన్నాయి, అన్నింట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. కాస్ట్లు అయితే మీరు ఇక్కడికి వచ్చారంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ మేకింగ్ అన్ని చూసారంటే కాస్ట్ మాత్రం మంచి కాస్ట్లో బాగున్నాయి.
వెరైటీ అండి మోడల్.
ఫ్యాన్సీ వెరైటీ. ఓకే అండి.
ఇందులో వచ్చి మనకి 1000 రూపాయల నుంచి 1500, 1800, 2000 వరకు ఉంటాయి.
ఓకే, 1000 రూపాయల నుండి 2000 లోపే అండి.
మోడల్కి రెండేసి రెండేసి చూపించాను అంతే.
అండి లైట్ వెయిట్ లో వచ్చిందండి శారీ.
లైట్ వెయిట్, లైట్ వెయిట్ వస్తుందండి.
ఓకే, ఆర్గంజా.
ఆర్గంజా శారీస్ అండి.
అలా అని ఆర్గంజా అని స్టిఫ్గా ఏం లేదండి, మెత్తగా ఉందండి శారీ, చాలా స్మూత్ గా ఉంది, బాగుందండి.
అంతే, చాలా స్మూత్గా ఉంటుందండి. కలర్స్ కానీ మోడల్స్ కానీ వెరైటీ చాలా బాగా వస్తాయండి. ఇదంతా కూడా ఆర్గంజా టైప్, చందేరి టైప్ కూడా వస్తాయి. ఇది వచ్చి సాఫ్ట్ సిల్క్.
ఓకే అండి. ఈ శారీస్ ఎలా పడుతున్నాయి సార్?
ఇవి వచ్చి మనకి 1200 నుంచి 1500 మధ్యలో పడతాయండి.
ఓకే, 15 లోపే వచ్చేస్తున్నాయండి.
12, 15, 17, 1500 లోపు వచ్చేస్తాయి.
ఓకే అండి.
ఈ టైప్ వచ్చి క్రేప్ సిల్క్ అండి, జార్జెట్, pure georgette.
అవునండి, Georgette వస్తుందండి.
Georgette quality కానీ వర్క్ కానీ చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా వచ్చి మనకి 3000 ఆ రేంజ్, ఇది మనకి 2000 ఆ రేంజ్కి వచ్చేస్తాయండి.
2000లో వచ్చేస్తుంది. ఇది కూడా జార్జెట్లోనే వచ్చిందండి.
ఇది జార్జెట్లోకి వస్తుందండి.
ఇది కూడా జార్జెట్ అండి. ఇది బాగుందండి.
అది జార్జెట్. అందులో చాలా వెరైటీ వస్తాయండి,
కలర్ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్.
చాలా బాగుంది. ఇది వచ్చి కుప్పడం పట్టు అండి. ఇది కుప్పడం పట్టు డిజైన్ కానీ మోడల్ కానీ చాలా ఎక్సలెంట్గా వస్తుందండి.
బార్డర్ బాగుందండి, పైథానీ బార్డర్ వచ్చిందండి,
ఇది వచ్చి పైతానీ బార్డర్ వస్తుందండి. పైతానీలోని డిజైన్ కూడా అంత డిఫరెంట్గా వస్తుందండి.
బాగుందండి.
ఇందులో వెరైటీ వచ్చి మనకి 4-5 వెరైటీ వస్తాయి ఇందులో.
ఇలా టజిల్స్ కూడా వచ్చాయండి చూడండి, టజిల్స్ వచ్చాయండి.
అవునండి.
బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లౌజ్ చూడండి ఇలా బుట్టి డిజైన్ వచ్చిందండి.
బ్లౌజు అది కూడా మీకు పైతానీ బార్డర్కి వచ్చి పైతానీలోనే వస్తాయి అన్నమాట.
చిన్న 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 బుట్టి డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి. శారీ చాలా బాగుందండి ఇది.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగా వస్తాయండి.
ఓకే,
ఇందులో మీకు 2 చీరలు శాంపిల్ చూపించాను.
ఇదో డిజైన్ వచ్చిందండి, ఇదో డిజైన్ వచ్చిందండి.
ఇదొకటి అవునండి. ఈ డిజైన్లో 5 కలర్స్, ఆ డిజైన్లో 5 కలర్స్ వస్తాయి అంతే.
ఈ బార్డర్ డిజైన్ కూడా మారిందండి.
సేమ్ ఇది కూడా అలాగే మారుతుందండి.
ఇవి ఎలా పడుతున్నాయి సార్?
ఇవి కూడా అంతే అండి, మనకు 2000 ఆ రేంజ్కి వచ్చేస్తాయి.
ఓకే, ఇవి హోల్సేల్ కాడ కొద్దిలో కాస్ట్ మారుతుంది కదండి.
ఇదిగోండి మారుతుందండి. అంటే మీకు పీస్కి వచ్చి హోల్సేల్కి రీటైల్కి పెద్ద డిఫరెంట్ ఉండదండి మన దగ్గర.
ఓకే అండి,
ఇప్పుడు మామూలుగా ఏంటంటే మీకు హోల్సేల్కి రీటైల్కి ఏంటంటే 500 నుంచి 1000 రూపాయలు డిఫరెంట్ ఉండాలండి.
ఉంటుందండి. అవును
కానీ మనకి హోల్సేల్ రీటైల్ కనుక రెండు కలిపి మీకు 150, 200 డిఫరెన్స్ వస్తుందండి
అవునండి. అంటే రిటైల్లో కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నారండి.
అంతే అండి.
మనకు సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళు కానీ పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు కావాల్సిన వాళ్ళు తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నారండి కాస్ట్లు అయితే. ఈ శారీస్ 1100, 3000 అలా ఉన్నాయండి బయట అయితే. అటువంటి మనకు 2000 లోపే వచ్చేస్తున్నాయండి.
2000 అలా వచ్చేస్తాయండి. అన్ని పైతానీ బోర్డర్స్ వస్తాయి.
బాగున్నాయండి.
పైతానీలో ఫుల్ వర్క్ డిజైన్. ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ అండి ఇది.
ఇది రంకాట్ శారీస్ అంటున్నారు, ఇంకా బెనారస్ శారీస్ అంటున్నారు, ఇంకా చాలా అంటున్నారండి ఈ శారీస్.
అంతే అంతే అండి.
ఓకే
ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ అండి. ఇది 5000, 6000 ఆ రేట్లో. అది మనకి 3000 నుంచి 3800 ఆ రేంజ్లోకి వస్తుందండి అది.
ఓకే,
సేమ్ ఇదే మోడల్లో వచ్చి ఇది వచ్చి మనకి 1500 నుంచి 1800 మట్టి పడుతుంది.
బ్లౌజ్ అయితే చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చిందండి. ఇలా వస్తుంది, బుటా బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్ బుటా బ్లౌజ్, బార్డర్ పైథానీ ఏదైతే వచ్చిందో పైథానీ.
శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఎలా పడుతుందండి కాస్ట్ మనకు?
ఇది వచ్చి మనకి 3,500 3 ఆ రేంజ్లోకి వస్తుందండి.
ఓకే అండి.
చూడండి, ఇది వచ్చి అయితే మనకి 1800 ఆ రేంజ్కి వచ్చేస్తుందండి. యాక్చువల్గా వచ్చి అయితే 2,500 ఆ రేంజ్, 1700 1800 అలా పడుతుందండి.
బాగుందండి శారీ, బాగుంది.
ఇందులో కూడా కలర్స్ మంచి కలర్స్ వస్తాయండి.
ఇది బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్స్.
అది బ్లౌజ్ కాంట్రాస్ట్
మనం ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయండి.
ఉంటాయండి. ప్రతి దాంట్లోనే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాం.
మనం శాంపిల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నామండి.
ప్రతి దాంట్లోనే కలర్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి అందులోనే.
శారీస్ అన్ని కూడా మోడల్స్ ఉంటాయండి.
ఇది కూడా అంతే అండి, మనకు 1800 అలా పడుతుందండి.
ఓకే, ఉందండి, బాగుందండి.
మెటీరియల్ చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో, చాలా స్మూత్గా ఉంటుంది మెటీరియల్.
అవునండి,
కలర్స్ కానీ మ్యాచింగ్ బార్డర్స్ మనకి చాలా మెత్తగా ఉంటుందండి.
క్వాలిటీ చాలా బాగుందండి. ఇది ఎలా పడుతుంది సార్?
ఇది కూడా అంతే మనకి 1800 అలా పడుతుంది. 16 to 18, 3000 పైన ఉంటుందండి బయట, 3000 రూపాయల పైన ఉంటుందండి.
బయట అయితే 2500 అలా ఉందండి, పైన ఉందండి కాస్ట్. క్వాలిటీ చాలా బాగుందండి ఇది.
ఇది చూడండి, సెల్ఫ్ జకాట్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ జకాట్, చాలా స్మూత్ వస్తుంది మెటీరియల్.
అవునండి, అవునవును, అవునండి, ఎక్సలెంట్గా ఉందండి, బాగుందండి.
మెటీరియల్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
రిచ్ పళ్ళు.
ఇది చందేరి కాటన్ అండి, చందేరిలో కాటన్ అన్నమాట.
ఓకే,
చాలా బాగుంటుంది. పోచంపల్లి ఇక్కత్ టైప్ డిజైన్స్ వస్తాయి ఇవి.
అవునవును,
ఇవి వచ్చి మనకి 1200 నుంచి 1300 ఆ రేంజ్కి వచ్చేస్తుంది అంతే,
ఆ రేంజ్లో వచ్చేస్తాయి. ఏంటంటే హోల్సేల్ కాస్ట్లోనే సింగిల్ కూడా ఇచ్చేస్తున్నారండి.
ఇచ్చేస్తున్నా అంతే. ఇప్పుడు మామూలుగా ఏంటంటే మీకు ఈ 1200 1300 రేట్ అయితే ఇవి వచ్చి 6 కలర్స్ కానీ 8 కలర్స్ కానీ వస్తాయి.
హోల్సేల్ కాస్ట్లే పడుతున్నాయండి.
ఆ 8 పీసులు తీసుకుంటేనే ఆ రేట్ ఇస్తాం.
అవునండి,
కానీ సింగిల్గా కూడా కావాలన్న వాళ్ళు కూడా సింగిల్ పీస్ ఇస్తా ఉండాలి, అదే రేట్ చేస్తున్నాం.
ఇచ్చేస్తున్నారండి అదే కాస్ట్కి.
డిజిటల్ డిజైన్ అండి, ప్యూర్ సిల్క్లోని డిజిటల్ డిజైన్ ఉంది.
ఓకే, డిజిటల్ డిజైన్ అండి.
పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగుంటుంది.
పళ్ళు చూడండి, మెయిన్ పళ్ళు అండి.
ఇవన్నీ కూడా మనకి
రిచ్ పళ్ళు వచ్చిందండి, పళ్ళు బాగుందండి.
రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది, జకార్డ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఫుల్ జకాట్ వస్తుంది, jacquard blouse, light weight, quality colour కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి.
శారీ బాగుందండి, లైట్ వెయిట్ అండి, paper weight వచ్చిందండి అసలు. వా, చాలా బాగున్నాయండి.
ఇవన్నీ కూడా డిజిటల్ డిజైన్స్ అండి. డిజిటల్ డిజైన్ క్యాటలాగ్ పీసెస్, ఒకదానికి మించింది ఒకటి. అంటే ఒకే డిజైన్లో కలర్స్ వస్తాయి ఇది వరకు.
ఒకటి ఉన్నాయండి. అవునండి,
ఇప్పుడు అలా కాదండి, ఈ పీస్ సింగిల్ ఉంటుంది, ఈ పీస్ సింగిల్ ఉంటుంది, క్యాట్లాగ్ అంతా అలాగే వస్తుంది.
ఓకే ఓకే, అవునండి. ఇదో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇదో డిజైన్ వచ్చింది.
ఇదే ఫ్లవర్ వస్తుందండి. అలాగే మనకి ఇందులో 12 డిజైన్స్ వస్తాయండి, 12 12 వస్తాయి అనమాట.
ఓకే, 12 డిజైన్స్ అండి. ఇది ఎలా పడుతుంది సార్?
అది వచ్చి మనకి 1200 రేటు పడుతుందండి.
1200 వచ్చేస్తుందండి.
ఇది కూడా ఫ్యాన్సీ అండి,
ఫ్యాన్సీలో పైన స్టోన్ వర్క్ వచ్చిందండి.
పైన స్టోన్స్ వస్తుందండి, మోడల్ బాగుంటుంది. ఇది వచ్చి 1000 1100 ఆ రేంజ్కి వచ్చేస్తుందండి.
ఇది కూడా స్టోన్ వర్క్ వచ్చిందండి సారీ, బాగుందండి.
అంతే అండి, అంతే అండి.
ఇది కూడా
ఇదంతా స్టోన్స్, కలర్స్ కూడా చాలా బాగుంది.
పట్టు స్టైల్ వచ్చినాయండి.
పట్టు టైప్ వస్తుందండి, పట్టులో ఇమిటేషన్ లాగా ఉంటుంది అనమాట.
పట్టు స్టైల్ పైన స్టోన్ వర్క్.
ఇది వచ్చి అంతా ధర్మవరం అండి, బెంగళూరు, బెనారస్, ధర్మవరం.
అవునండి.
ఈ ఇందులోని పైథానీ బోర్డర్ ముందు చూసినాయి కానీ ఈ టైప్ క్యాట్లాగ్ కానీ ఇక్కడ thadithota మార్కెట్లో ఎవరి దగ్గర దొరకదు ఐటమ్ ఇది. అంత వెరైటీ ఉంటుంది మన దగ్గర. మీకు ఏంటంటే కొన్ని కొన్ని చూపిస్తున్నాను, అన్ని చూడాలంటే మీకు టైం ఇవ్వాలి.
అవునండి, అవునండి, చాలా వెరైటీ
చూపించే ఓపిక మాకు ఉందండి, చూసే ఓపిక మీకు ఉండాలి.
ఉందండి. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి, నిమిత్తం లేదండి.
ఇది ఏజ్లో నిమిత్తం లేదండి, 16 కట్టచ్చు అంటే 60 కట్టచ్చు అండి, అంత అందంగా ఉంటుంది.
ఎవరైనా కట్టుకోవచ్చండి.
ప్రతి దాంట్లోనే కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్కి 6 కలర్స్ నుంచి 8 కలర్స్ వస్తాయి ఇందులో.
కలర్స్ వస్తాయండి. మనం శాంపిల్కి ఒక్కొక్కటి చూస్తాం.
ఇది ఒక మోడల్, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో చూసాం కదా, ఇందులో కూడా కలర్స్ వస్తాయి.
అవునండి.
శారీ అంతా కూడా రామాంగో ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
ఓకే,
ఒకటి వచ్చి బ్లౌజ్ ఒకలాగా వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది.
బాగుందండి. లైన్స్ పళ్ళు వచ్చిందండి. శారీ అంతా టిష్యూ స్టైల్ వచ్చిందండి.
లైన్స్ సారీ అంతా కూడా ఫుల్ జకాట్. ఇది వల్కలం డిజైన్ అంటారండి. అంటే మీకు ఇది వరకు బార్డర్లు వచ్చి ఇలా అంచులాగా, ఇది ఎలా వచ్చిందంటే అంచు, ఇది అంచు లేకుండానే ఓన్లీ బార్డర్లోనే వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
వల్కలం అంటారు. సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ అనమాట.
మిక్సింగ్ వచ్చిందండి.
చాలా బాగుంది, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ అండి, పేపర్ వెయిట్ ఉందండి.
మీకు ఏ మోడల్ నచ్చింది అనుకుంటే ఆ మోడల్లో కలర్స్ ఇస్తాను. Wholesale come retail. మీకు ఇంకా అందులోని ఇది సెట్ తీసుకోవాలి, అది సెట్ తీసుకోవాలని బలవంతం, మాకు రెండే కావాలంటే రెండే ఇస్తాం, తీసుకోవచ్చు.
రెండు తీసుకోవచ్చు, లేదా ఓ సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు.
మీకు ఏదన్నా సరే హోల్సేల్ కాస్టే పడుతుంది.
ఓకే,
అది ఇప్పుడు హోల్సేల్గా తీసుకోవాలనుకుంటే ఇది ఉందండి, 8 రంగులు 6 రంగులు వస్తాయి, 6 కొనుక్కోవాలి.
తీసుకోవాలండి. అవునండి,
కొత్తగా పెట్టుకునే వాళ్ళకి మేము ఎటువంటి అవకాశం ఇస్తా ఉంటే ఇందులో 2 తీసుకోమ్మా, ఇందులో 2 తీసుకోమ్మా, ఇందులో 2 తీసుకోమ్మా.
అవునండి. అలా తీసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు.
మీరు పట్టుకెళ్ళిన తర్వాత ఏదైనా మీరు సేల్స్ అవ్వకపోతే ఇక్కడ తిరిగి తీసేసి ఇంకో దగ్గర మార్చుకోండి అని కూడా చెప్తాను.
ఓకే, బాగుందండి.
ఆప్షన్ కూడా ఇది మీకు హోల్సేల్ ఎవరు ఇవ్వరండి.
ఇదేదో చాలా బాగుందండి. ఎవరండి? లేదు లేదు లేదండి.
ఎందుకంటే ఇప్పుడు కొత్త వాళ్ళు అనుకోండి, పాత వాళ్ళు అనుకో సీనియారిటీని బట్టి వాళ్ళకి నచ్చినవి కొనుక్కుంటారు, అక్కడ ఏం అమ్మగలరు అది.
అవునండి, అవునవును, అవునవును, తెలియదండి.
ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదండి. తెలియనప్పుడు ఏం చేస్తామంటే ప్రతిదీ సెట్ ఇవ్వాలి, సెట్ కాదమ్మా అలా కాదు, ఇందులో 2 తీసుకోండి, ఇందులో 2 తీసుకోండి, ఇందులో 2 తీసుకోండి అని 10 రకాలు పెడతాం. 10 రకాలు ఏదన్నా ఒకటి అమ్మలేదు అనుకుంటే తెచ్చుకుంటే ఎక్స్చేంజ్ కూడా చేస్తాను. ఆ ఛాన్స్ అయితే మీకు హోల్సేల్ ఎవరు ఇవ్వరు, మీకు ఆప్షన్ అండి
బాగుందండి. చూడండి, బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మంచి ఆప్షన్ అండి. సింగిల్ గా తీసుకునే వాళ్ళకేమో హోల్సేల్ ప్రైస్లు అండి.
అది.
బిజినెస్ చేసుకునే వాళ్ళకి కొంచెం రేట్ వేరియేషన్ ఉంటుందండి. మీకు దాంట్లో రెండు దాంట్లో రెండు తీసుకోవచ్చు. మీ ఇంటి దగ్గర సేల్ చేసుకోవడానికి కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి, చేయబోయే వాళ్ళకి కూడా.
అసలు అమ్మాలి అంటే దానికి ఉన్న టాలెంట్ ఏం చేయాలనేది కూడా మేము గైడెన్స్ ఇస్తామండి.
ఓకే, చూడండి, మీకు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా గైడెన్స్ ఇస్తారండి.
అందులో కూడా చాలా బాగా చెప్తాను.
మంచి వీళ్ళు అవకాశం, మంచి అవకాశం ఇచ్చారండి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి అవకాశం ఇస్తున్నారండి. ఎవరైనా సరే స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, ఇంటి దగ్గర చేయబోయే వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఒకసారి రండి, చూడండి, స్టాక్ మీరు తీసుకెళ్ళండి, మంచి ప్రాఫిట్గా సేల్ చేసుకో.
లంగావని సెట్ వచ్చి మోడల్ వచ్చి మనకి మీనా వరకు బీట్ బుట్ట వస్తుంది. కలర్ మ్యాచింగ్ అన్ని కాంట్రాస్ట్. ఇందులో వచ్చి మనకి 1500, 1800, 2000 నుంచి స్టార్ట్ అవుతాయి, 4000 వరకు వస్తాయండి ఇందులో మోడల్. చూడండి వెరైటీ ఒక్కోటి ఒక్కోటి.
ఓకే,
అది జిమ్మిక్ లేటెస్ట్ మోడల్ అది.
ఓకే అండి.
ఇదేమో బెనారస్, ఇది బెనారస్ అండి. ఇదేమో టీవీ రోడ్ ఐటమ్ అండి. ఇది టీవీ రోడ్లోని మనకి మీనా బీట్ బుట్ట వస్తుందండి. డిజైన్ కానీ మోడల్ కానీ చాలా ఎక్సలెంట్గా వస్తుందండి. లేటెస్ట్ అండి ఇది, జిమ్మిక్ మోడల్ బాగా వస్తుంది, ఇది వస్తుంది.
అవునండి, బాగుందండి. ఇది కూడా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇందులో వచ్చి మనకి 4 కలర్స్ అండి. అందులో 4, అందులో 4, అందులో 4, ప్రతి దాంట్లోనికి 4-5 కలర్స్ వస్తాయి డిజైన్స్. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కలర్స్ ఇస్తాం. ఇది లంగా వన్ సెట్లో ఇంచుమించు మన దగ్గర ఒక 5000 నుంచి 6000 ఐటమ్ ఉంటుంది, వెరైటీ ఉంటుంది మన దగ్గర.
లంగావోణి చెట్లలోనే 5000 నుంచి 6000 రకాల వెరైటీలు ఉంటాయంటండి.
లంగా 5 ఉంటాయండి మన దగ్గర వెరైటీ.
చూడండి, అంత వెరైటీ ఉంటుందండి.
thadithota మార్కెట్లో కూడా మనకి ఇంత వెరైటీ ఎవరి దగ్గర ఉండదండి.
మీరు రావాలి, సెలక్షన్ చేసుకోవటమే అండి, అంత వెరైటీ.
చేసుకోవాలి అంతే. ప్రతి కలరు మ్యాచింగ్ డిజైన్స్ అన్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
ఇలా లైట్ కలర్స్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్,
లైట్ కావాలితే లైట్, డార్క్ కావాలితే డార్క్, కలర్ కానీ మ్యాచింగ్ కానీ చాలా ఎక్సలెంట్.
ఇలా అన్ని వెరైటీలు ఉన్నాయండి ఇక్కడ.
ఓకే,
ఒకసారి వచ్చాయంటే మెన్స్ వేర్ షూటింగ్ షర్టింగ్స్ కూడా ఉన్నాయండి.
ఈ ప్యాంటింగ్ షర్టింగ్ వచ్చి మీకు పెట్టుబడి రకాలు అయితే 250, 300 రూపాయలు జత. ఆ స్టార్టింగ్ నుంచి 2000 రూపాయల జత వరకు ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
అందులో వచ్చి మనకి లిలిన్ ఉంటుందండి, ప్యూర్ లిలిన్ ప్రింటెడ్ కానీ ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్ టైప్స్ కానీ ప్రింటెడ్ కానీ సిల్కీ కాటన్ కానీ లిలిన్ కానీ అరవింద కానీ విమల్ కానీ అరవింద ఒకటి, మీకు అరవిందాలు అన్ని బ్రాండ్లు ఉంటాయండి.
All brands.
మన రైమండ్స్లో అయితే మీకు మీటర్ వచ్చి 1500 1800 అండి మెయిన్ రోడ్డు ఏ షోరూమ్కి వెళ్ళా.
అవునండి, అవును.
మన దగ్గర బిట్ వచ్చి 600 700 అంటే బిట్ 600కి ఇచ్చేస్తున్నారు.
బిట్ ఇచ్చేస్తున్నారండి వాళ్ళు. మీటర్ వచ్చి ఆ కాస్ట్ గానండి బిట్ ఇచ్చేస్తున్నారండి.